స్నేహితులు అనలేదు, యథార్థంగా మాట్లాడుతున్నారు. వారి మాటల్లో ఉచ్చారణ చూడండి. ప్రగల్భములను వినిషి విని మానవుడు మౌనముగా నుండవలెనా? ఎవడును నిన్ను అపహసింపకుండానే నీవు హాస్యము చేయుదువా? నా ఉపదేశము నిర్దోషమనియు దేవా నా నీ దృష్టికి నేను పవిత్రుడననియు నీవు అనుచున్నావే. దేవుడు నీతో మాట్లాడితే మేలు కదా, ఆయన నీతో వాదిస్తే మేలు కదా, ఆయనే జ్ఞాన రహస్యం నీకు తెలియజేస్తే మేలు కదా. అప్పుడు జ్ఞానమును నీ యోచనకు మించినదని నీవు తెలుసుకుందువు, నీ దోషములు అధిక భాగము దేవుణ్ణి మరచిపోయి ఉందువని తెలుసుకుందువు. యోబు యొక్క స్నేహితులు వేరొక్కటి ఏది చెప్పట్లేదు, వేరొక్కటి ఏది మాట్లాడట్లేదు. యోబు యొక్క స్నేహితులు ఉన్నది ఉన్నట్లుగా యథార్థముగా వారు పలుకుతున్న మాటలది. ఏమని? యోబుకు కలిగిన సంగతిని చూసి, యోబు కలిగిన విషయములను చూసి వారు అంటున్న మాటలు. నా ప్రియ సహోదరుడా, ఈ ఉదయకాలం అందు ఆలోచించండి, ఈ ఉదయకాలం అందు ఆలోచించుకో. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనకు తెలియజేస్తున్న మాటల గురించి శ్రద్ధగా విను. తొమ్మిదవ వచనములో, ఎనిమిదవ వచనములో లేక ఆ ఏడవ వచనంలో చూస్తే, దేవుని గూఢాంశములను నీవు తెలుసుకోగలవా? దేవుని యొక్క గూఢాంశములను మనం తెలుసుకోలేము. అయితే ఆయన తగిన కాలమందు మనకు సహాయం చేయగలిగిన దేవుడు, తగిన కాలమందు జవాబు ఇవ్వగలిగిన దేవుడు, తగిన కాలమందు మనకు మనలను మన యొక్క సంగతులను తెలుసుకుని తెలియని దేవుడు. ఆయన మీద ఆధారపడదాం, ఆయన మీద ఆశపడదాం. నిందలే రాని, అవమానములు రాని, ఆవేదనలు రాని, నీ మీద వారు లేనిపోని మాటలు చెప్పని it's okay. వారికి నువ్వు జవాబు ఇవ్వడం కంటే దేవుని యొద్ద నువ్వు జవాబు కోరడం అన్నది చాలా శ్రేష్టమైనది, గుర్తుపెట్టుకో. వారికి నువ్వు జవాబు ఇవ్వడం కన్నా దేవుని యొద్ద నువ్వు జవాబు కోరడం అన్నది శ్రేష్టమైన సంగతి. ఈ మాట నన్ను బాగా ఆకర్షిస్తుంది. చూడండి, సర్వశక్తుడగు దేవుని గూర్చి నీకు పరిపూర్ణ జ్ఞానమును కలుగునా అంటూ, అది ఆకాశ వీధి అంత ఉన్నతమైనది. ఏది? దేవుని గూఢాంశములను నీవు తెలుసుకోగలవా? సర్వశక్తుడగు దేవుణ్ణి గూర్చిన నీకు పరిపూర్ణ జ్ఞానము కలుగున. అంటే దేవుని యొక్క పరిపూర్ణ జ్ఞానమును గురించి, ఆయన గూఢాంశమును గురించి చెప్తూ అంటాడు, ఆకాశ వీధి అంత ఉన్నతమైనది, పాతాళము కంటే లోతైనది, దాని పరిమాణము భూమి కంటే అధికమైనది, దాని వెడల్పు సముద్రము కంటే అధికమైనది. ఆయన సంచారము చేయు ఒక చీరలో వేసి వ్యాజ్యమాడు పిలిచిన పిలిచినప్పుడు ఆయన నడ్డగింపగలిగిన వాడు ఎవడు?
నా ప్రియ సహోదరుడు, ఆలోచించు. ఎంత వర్ణిస్తూ ఉన్నాడు ఆయన జ్ఞానాన్ని గురించి, ఆయన వివేచన గురించి. ఇక్కడ అంటున్న మాట ఏమిటంటే, అది ఆకాశ వీధి అంత ఉన్నతమైనది. దేవుని జ్ఞానం, ఆయన కృప, ఆయన కనికరం. నా ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, సర్వ సంపదలు, సర్వ జ్ఞానము ఆయన చెంత ఉంది, ఆయన పాదాల యొద్ద ఉంది. ఆయన నీకు అనుగ్రహిస్తాడు. ఆయన నీవు ఆశ్రయిస్తే ఆయన నీకు సహాయం చేస్తాడు. మరి ఆయనకు నువ్వు మరి ఎక్కువగా హత్తుకోవాలని ప్రయత్నించుచున్న కొలది నీ మీదికి నిందలు వస్తాయి. ఆయన్ని మరి ఎక్కువగా నీవు ఆనుకోవాలనుకున్న ప్రతిసారి నీకు మరి ఎక్కువ శ్రమలు వస్తాయి. ఆయన మీద నువ్వు మరి ఎక్కువగా హత్తుకోవాలి అని నువ్వు అనుకున్నప్పుడు నీకు మరి ఎక్కువగా దుఃఖం, వేదనలు వస్తాయి. మరి దా దుఃఖమునకు వేదనకు నువ్వు సడలిపోతే, నువ్వు జారిపోతే, నువ్వు పడిపోతే ఆ గమ్యాన్ని నువ్వు చేరుకోలేవు. ఆ గమ్యస్థానమును నువ్వు చేరుకోవాలన్నా వెనుక శత్రువులు నీవు తరుముచుండినను, ముందు ఎర్ర సముద్రం నేను అడ్డగించునను, నీవు భయపడవద్దు. నజరేయుడైన యేసు వైపు చూసుకుంటూ నువ్వు ముందుకు వెళ్ళిపో. ఎందుకు? ఆయన సమాధానం ఇక్కడ. ఆయన ఎటువంటి వాడు అంటే ఆకాశ వీధి అంత ఉన్నతమైన దేవుడు, పాతాళము అంత లోతైన దేవుడు, పరిమాణము భూమి కంటే అధికమైన దేవుడు, వెడల్పులో సముద్రము కంటే అధికమైన దేవుడు. మరి ఇంత గొప్ప దేవుడు నీకు ఉన్నప్పుడు, ఇంత గొప్ప దేవుడు నీ నీ పక్షాన ఉన్నప్పుడు, ఇంత గొప్ప దేవుడు నీకు సహాయం చేస్తున్నప్పుడు, ఇంత గొప్ప దేవుడు నీతో, నీలో, నీ వెంట ఉన్నప్పుడు నీవెందుకు భయపడతావు? నువ్వెందుకు జడిసిపోతావు? నువ్వెందుకు బెదిరిపోతావు? నువ్వు ఎందుకు బాధపడిపోతావు? ప్రతి దాన్ని విపరీతంగా నువ్వు ఎందుకు బాధపడిపోతున్నావు? దేవుడు అంటున్న మాట.